గర్భవతిగా ఉన్నారా? ఏం తినాలో తెలియడం లేదు కదా? ఈ 5 ఆహారాలు మీ బిడ్డ ఆరోగ్యానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఆకుకూరలు, పాలకూర, బచ్చలికూరతో చేసిన సలాడ్ లేదా స్మూతీ. ఫోలిక్ యాసిడ్, ఐరన్ ఎక్కువగా ఉండి బిడ్డ మేధస్సు అభివృద్ధికి సహాయపడతాయి. బాయిల్ చేయబడిన గుడ్లు లేదా ఆమ్లెట్. గుడ్లలో ప్రోటీన్, కొలిన్ పుష్కలంగా ఉంటాయి. ఇది బిడ్డ మెదడు ఎదుగుదలకు అవసరం. చీలకడలు బీటా కెరోటిన్తో నిండినవి. ఇవి చర్మం, కణజాలాల అభివృద్ధికి ఉపకరిస్తాయి. Grill salmon fish omega 3 fatty ఆమ్లాలు బిడ్డ మెదడు మరియు కళ్ల అభివృద్ధికి కీలకం. అవోకాడో మంచి కొవ్వులు మరియు ఫోలేట్ అధికంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఉపయోగకరమైనవి. ఈ ఆహారాలతో మీరు, మీ బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉంటారు. మరిన్ని మంచి సూచనల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.